రాయలసీమ వంకాయ పులగూర చేసుకుందాం. దానికోసం ఎర్రగడ్డ ఒకటి, తెల్లగడ్డ, చింతపండు. మీకు చింతపండు లేకపోతే మామిడికాయ కూడా వేసుకోవచ్చు. టమోటాలు, వంకాయ, పచ్చిమిరపకాయలు, కారం తగినట్టు. రాయలసీమ స్పెషల్ వంటకం. సో రాయలసీమ పులిగోర అంటారు, వంకాయ పులిగోర. చాలా రకాలు ఉంటుంది, ఇది ఒక రకం. దానికి ముందుగా మనం పెట్టుకుందాం.
సట్టి అంటే ఇది దాకా చేసాం.
మనం పెనుములో కూడా చేసుకోవచ్చు. పెనుములో కన్నా సట్టిలో మట్టి దాంట్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అది కాలాక నూనె వేసుకుందాం.
ఇది వేడైపోయిందా?
వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం ఆయిల్
కొంచెం ఆయిల్లోనే వేపుకుంటాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ కాగాక ఇలా
కోసుకొని ఉంచుకున్నామా. ఇప్పుడు ఉల్లిపాయ,
ఎర్రగడ్డ అన్నీ మనం ఇందాక చూసాం కదా, అవన్నీ కట్ చేసి ఉంచుకున్నాం.
వీళ్ళది తిరుపతి కదా, మనమైతే ఉల్లిపాయలు అంటాం, వీళ్ళైతే ఎర్రగడ్డ అంటారు,
మేము ఎర్రగడ్డ, టమోటా, చింతపండు, దీన్ని మేము తెల్లగడ్డ అంటాం.
మనమైతే వెల్లుల్లిపాయ అంటాం.
పచ్చిమిరపకాయ మీరు కారం తగినట్టు వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కారంగా వేసుకుంటున్నాము. ఇదైతే నార్మల్ అలా కట్ చేసి పెట్టుకుంటే నల్లగా అయిపోతాయి కాబట్టి ఉప్పు నీళ్ళలో వేసుకున్నాము.
ఈరోజు మా మరదల వంట తింటున్నాం అన్నమాట.
వంట ఏం మాట్లాడాలో కూడా డిస్కస్ చేసుకోవాలి మనం.
నూనె నూనె
నూనె అంటే మనం తాలింపు తర్వాత పెట్టుకుంటాము, ముందుగా ఇవి వార్చుకుంటాం కాబట్టి
ఉల్లిపాయలు వేసుకుంటున్నావా?
ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాం. మనం అన్నీ వేసేసుకోవచ్చు ఇందులో ఒకేసారి.
చింతపండు, టమోటాస్ ఎన్ని? మూడే
3 టమాటాస్ వేసుకుంటున్నాం. చిన్నవైతే 4 వేసుకోండి, కొంచెం మీడియం సైజ్ అయితే 3.
పచ్చిమిరపకాయలు.
చూద్దాం, అన్నీ దంచి వేసుకుందాం. అలాగే వేసుకుంటే అది మెదగదు, టేస్ట్ దిగదు అన్నమాట.
కాస్త దంచుకొని వేసుకుంటే బాగుంటుందా?
టేస్ట్ పడుతుంది అన్నమాట. అలాగే అంటే గట్టిగా పెద్ద కాయలు కదా. పసుపు వేసుకుంటున్నాము. పసుపు కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. మేము వేరైతే వేసుకుంటున్నాం. సో ఇవన్నీ మగ్గాలి ఇలాగే. ఆయిల్ అయితే కొంచెం తొందరగా మగ్గిపోతాయి.
మూత పెట్టుకోక్కర్లేదా?
పెట్టుకోవాలి పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే గంట అయినా అలాగే ఉంటాం. రాళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. సాల్ట్ కన్నా రాళ్ళు ఉప్పు బాగుంటుంది. సో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, మళ్ళీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు వెనపేటప్పుడు.
మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే తొందరగా మగ్గిపోద్దా?
ఇప్పుడు సెట్ మీద మూత.
మగ్గాలి కదా, ఆవిరికి తొందరగా మగ్గిపోద్ది.
దీన్ని ఏమంటారు?
దాన్ని ఏమంటారు? మూతే అంటారు, సట్టికి మూత. సో చెక్ చేసుకుందాం ఇప్పుడు. వంకాయలు వేసేసుకుందాం.
కడిగి ఉంచుకున్నాం కదా, ఉప్పులో వేసి వంకాయలు అవి వేసేసుకుంటాం. ఇవన్నీ కలిసి మగ్గిపోతాయా?
అన్నీ కలిసి మగ్గిపోతాయి. వంకాయలు అన్నీ వేసేసాం. ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకున్నాం.
అది మగ్గిపోద్ది. మేము మా తమ్ముడు వాళ్ళ ఇంటికి తిరుపతి వచ్చాం. మా మరదలు మాకు వంట చేస్తుంది అనమాట స్పెషల్గా.
చెక్ చేసుకుందాం ఇప్పుడు మగ్గిందో లేదో. ఇంకా మగ్గాలి. ఒకసారి కలబెట్టుకుందాం.
కలబెట్టుకోవాలంట, అదే మనమైతే కలుపుకోవాలంటాం.
లేకపోతే అడుగంటుకుంటుంది కాబట్టి కలబెట్టుకోవాలి. మీరు కలుపుకోవాలి అంటే మేము కలబెట్టడం అంటాం.
మళ్ళీ మూత పెట్టేసుకోండి.
సో దిగింది చూసారా, మగ్గింది కాబట్టి లోపలికి దిగింది. సో మనం వాటర్ వేసుకోలేదు ఇంకా, కాసేపు ఆగాక వాటర్ వేసుకుంటాం. టమోటాలు అంతా నీళ్ళు ఉంటాయి కాబట్టి అవే వచ్చేసాయి.
నా కెమెరా ఆవిరి కొట్టేసింది.
మరి అలాగుంటుంది మా వంటకం అంటే.
నేను ఇప్పుడు ఇది కొట్టుకుంటాను. ఎంత
పుష్ప 2 ఇంకా కొంచెం మగ్గాల.
మగ్గాలి ఇంకా బాగా మగ్గితే బాగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
మూత పెట్టాయి.
మగ్గిపోయే వంకాయలన్నీ. సో ఇంకొంచెం మగ్గించుకుందాం.
ఏలంటే
బాగా మగ్గిపోయింది. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుందాం, వాటర్ వేసుకున్నాం. ఎక్కువ అవసరం లేదు, మనం గట్టిగా ఉంటేనే బాగుంటుంది.
కొంచెమేనా?
ఎందుకంటే ఎనిపేస్తాం కాబట్టి.
ఎనిపేస్తారా అంటే?
ఎనపడం అంటే మెదపడం, మీరు మెదపడం అంటారు, మేము ఎనపడం అంటాం.
మెదుపుతారు అని అర్థం అన్నమాట. మన తెలుగులో అర్థం.
ఓకే,
రాయలసీమలో మెదపడం అంటారు, ఇటు
పప్పు గుత్తితో మేము ఎనుపుతాం అన్నమాట.
ఎనుపుతారంట.
మనం మెదుపుతాం అంటాం.
మీ భాషతో ఈ భాష కన్ఫ్యూజ్ చేస్తాం. ఇప్పుడు చూసుకుందాం, ఇందాక వాటర్ వేసుకున్నాం కదా, సో దగ్గరగా అయిపోయింది.
దగ్గరికి అయిపోయినట్టుంది.
ఇప్పుడు వేడి మీద మెదిపేసుకుంటే తొందరగా మెదిపోద్ది అనమాట. చల్లారితే ముక్కలు గట్టి పడతాయి కొంచెం.
స్టవ్ కట్టలేదు.
సో మెదపడం చూద్దాం. మేము ఎనపడం అంటాం.
ఎనుపుదాం ఎనుపుదాం.
ఏం లేదు.
పప్పు గుత్తి మరి మీరు ఎలాగే నొప్పుకుంటారు?
వేడిగా ఉంది కాబట్టి క్లాత్ పెట్టి ఇలా మెదుపుతుంది అనమాట.
పప్పు గుత్తితో మినుపుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇందులోనే
అన్నీ కలిసి మంచి టేస్ట్ వస్తుంది.
ఉందా?
స్మెల్ వస్తుంది సూపర్గా.
మరీ నున్నగా మినుపుకుండా బాగోదు, అక్కడక్కడ చిన్న ముక్కలు తగిలితేనే టేస్ట్ ఉంటుంది.
రోట్లేసి రుబ్బుకుంటే బాగోదు కదా,
నున్నగా అయిపోతుంది కదా,
ముక్క తగలదు. ఇలాగైతే కొంచెం పంటికి తగులుతూ
ముక్క తగలదు. ముక్క తగిలితేనే మనకు అన్నీ ఎర్రగడ్డ మనం అన్నీ వేసుకున్నాం కాబట్టి కొంచెం మనకు తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. నున్నగా అయిపోతే ఏముంటుంది, పచ్చడి అయిపోతుంది.
బాగోదు, పేస్ట్ లాగా అయిపోద్ది.
మనం చేసేది పచ్చడి కాదు కదా, మనం చేసేది పులగూర.
అది
పులగూర అంటే కచ్చా పచ్చాగానే ఉండాలి.
పులగూర. కొంతమంది దీన్ని ఏమంటారు?
బజ్జీ అంటారు మా సైడ్ అయితే, vankaya bajji అంటారు.
బజ్జీయా, vankaya bajji. తిరుపతిలో అయితే వంకాయ పులగూర.
మేమైతే వంకాయ పులగూర అంటాం. సో ఇది వంకాయ పులగూర. ఇలాగే చాలా పులగూరలు ఉంటాయి, చేసి చూపిస్తాం.
ఓకే.
ఇప్పుడు మనం టేస్ట్ చెక్ చేసుకుందాం, సాల్ట్ సరిపోయిందా లేదా అని. తక్కువైందా ఎక్కువ.
ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు వేసుకోవాలి,
సో ఏ టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలన్నా ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కారం కావాలి అని అనుకుంటే ఇంకా మనం అవసరం లేదా, సరిపోదా,
సరిపోద్ది.
తిరుమతనే చెప్పు.
సాల్ట్ వేసేసుకున్నాం.
ఇప్పుడు కలిపేసుకోవాలి.
ఇందాక రాళ్ళు ఉప్పు వేసుకున్నాం, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం, మెదగదన్నమాట. అందుకని అయిపోయింది. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందాం. దీన్ని ఎలా పెట్టుకుందాం చూద్దాం రండి.
తిరగబాత పెట్టుకుంటారు. ఇది చూసారా ఎంత బుల్లిమూకుడో, కొత్తది, స్టీల్ది, భలే బరువుగా ఉంది. ఇందులో పోపు పెడతాం అనమాట. నా అరచెయ్యి అంత ఉంది అంతే ఇది. ఇందులో పోపు పెట్టుకుంటాం.
ఏమంటారు మీరు దీన్ని?
మూకుడి,
మేము దీన్ని పెనుము అంటాం.
పెనుము అంట, పెనుము.
మూకుడు అంటాం, కళాయి అంటాం.
మేము పెనుము అంటాం. సో పెనుము పెట్టేసుకున్నాం మనం.
ఇప్పుడు
ఆయిల్ వేసుకుందాం. పెనుము వేడెక్కాలి.
వేడైపోయింది కదా, ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి.
వేడైపోయింది. స్టీల్ది కదా, తొందరగా అయిపోద్ది అన్నమాట. ఆయిల్ వేసుకున్నాం. మనకు తాలింపుకి కావాల్సింది
తిరగమాత పెట్టుకుంటాం కదా, దానికోసం అనమాట.
సో సన్నగా ఉల్లిపాయలు మనకు అందులో అక్కడక్కడ తగులుతాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు. సో ఎండుమిరపకాయలు, మీకు కారం కావాలంటే ఎండుమిరపకాయలతో ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో పోపుకి సంబంధించినవి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర.
మినపప్పు, శనగపప్పు,
సో కొత్తిమీర మేము వేసుకోవట్లేదు, మీరు కావాలంటే వేసేసుకోవచ్చు.
ఆవాలు ఇక్కడ ఎక్కువ వాడతారు, మనకైతే ఇష్టం ఉండదు అనమాట.
అందుకే కొంచెమే వేస్తున్నాను.
కొంచెం ఆవాలు,
మేమైతే గుప్పెడు వేసుకుంటాం, చిన్న గుప్పెడు. జీలకర్ర, పచ్చిన పప్పు అంటాం మేము దాన్ని, దీన్ని ఉద్దిపప్పు అంటాము.
పచ్చెనపప్పు, ఉద్దిపప్పు అంట.
సో ఎర్రగడ్డ వేసేసుకున్నాం.
మనమైతే ఉల్లిపాయలు అంటాం, వీళ్ళైతే ఎర్రగడ్డ అంటున్నారు.
ఎండుమిరపకాయలు కొంచెం వేసుకున్నాం, కాస్త కరివేపాకు. సో
ఇప్పుడు వేగిపోయినాయి కదా ఇవి,
తిరగబాత వేగిపోయింది. సో ఇంగో మేమైతే ఇంగో వేసుకుంటాం, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు.
లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇంగు వేసుకుంటే బాగుంటుంది, అరుగుతుంది కూడా తొందరగా.
అది టేస్ట్ బాగుంటుంది, మంచిది కూడా. సో మనం ఇది ఇందులోకి వేసేసుకుందాం. సో పులగూరలోకి మనం వేసేసుకున్నాము వేచుకుందంతా.
కలిపేసుకోవాలి కదా,
ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకొని ఒక 5 మినిట్స్ క్లోజ్ చేసి పెట్టేశారంటే మనం వేపుకుందంతా దానికి పడుతుంది అన్నమాట, టేస్ట్ కుదురుతుంది.
మూత పెట్టేసుకోవాలి.
సో ఎలాగుంది మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అంబలు తాగుతారు. ఉంగరం ఎక్కడ?